హాయ్ ఫ్రెండ్స్, ఈ పైన ఉన్న ఫ్రాకు నేను చూపించాను కదా, ఆ రోజు 5 ఫ్రాకులు ఇచ్చారని చెప్పాను కదండి. 2 కుట్టాను, మిగిలిన 3 చూపిద్దామని వచ్చాను. అంటే నేను అనేది ఏంటంటే మిగిలిపోయిన వేస్ట్ క్లాత్లు మనం టాప్ కుట్టించి ప్యాంటు కుట్టించకపోయినా ఏవైనా సరే ఇట్లా చక్కగా కుట్టుకోవచ్చు అని చెప్పేసి చూడండి. నేను లైనింగ్ కూడా అదే ఏమన్నారు ఎక్కువ క్లాత్ ఉందని లైనింగ్ కూడా నేను అదే వేసి 2 స్టెప్పులు కుట్టాను అనమాట. అంటే లైనింగ్ లోపల వరకు వేస్తే ఇంకా దానికి ఏం స్పెషల్ ఉంటుందని చెప్పేసి లోపల కుచ్చు పెట్టాను. పైకి వచ్చేసి అంబ్రిల్లా కటింగ్ తీసుకున్నాను, కింద జిగ్జాగ్ చేయించాను. కింద జిగ్జాగ్ చేయించుకొని నాకు ఒక్క బ్లౌజ్ పీస్ ఇచ్చారు, దానికి బ్లౌజ్ కుట్టమని. ఆ బ్లౌజ్ పీస్లోనే ఆ లంగాకు వచ్చేసి బాడీ ఫ్రాక్ కుట్టాను, బ్లౌజ్ ఇది బ్లౌజ్ కుట్టాను. దీనికి ఆపోజిట్ ఆ లంగా చేతులు వేసాను. ఆ బ్లౌజ్కి వచ్చేసి కూడా మిగిలిన క్లాత్ కూడా అదే లైనింగ్ వేసేసాను. వాళ్ళు మీటర్ బ్లౌజ్ పీస్ తీసుకొచ్చారు, అదే లైనింగ్ వేసేసాను. చూపిస్తున్నాను చూడండి, లోపల కూడా సేమ్. అంటే మిగిలిన క్లాత్ వేస్ట్ అయిపోతుంది, లైనింగ్లు మళ్ళీ కొనుక్కొచ్చుకోవడం ఎందుకని ఈ డ్రెస్ అయితే ఇలా స్టిచ్ చేశాను. ఇంకొకటి వచ్చేసి ఇది ప్యాంట్ క్లాత్ అనుకుంటండి, సిల్క్గా ఉన్నింది. అంటే క్రేప్ మెటీరియల్ ఉంటాయి కదా అవి టాప్ కుట్టించినట్టున్నారు. ప్యాంట్ క్లాత్ ఫ్రాక్ కుట్టమని దీనికి కూడా నేను లైనింగ్ తీసుకురాలేదు, నాకు లైనింగ్ తెమ్మని మనీ కూడా ఇచ్చారు, ఎందుకు మిగిలిన క్లాత్లు వేస్ట్ చేసుకోవడం అని చెప్పేసి అదే 2 స్టెప్పులు అంబ్రెల్లా వేసేసి హ్యాండ్స్ కూడా అంబ్రెల్లా తీసుకున్నాను, కానీ కుచ్చు పెట్టాను. ఇప్పుడు అంబ్రెల్లా స్లీవ్స్ అంతా అందరు వేసుకునే ఉంటున్నారు కదా అని వెనక డోరీలు ఇచ్చేసాను, లూజ్ అయితే కట్టుకోవడానికి అని చెప్పేసి. చాలా బాగా వచ్చింది. మీకైతే ఎట్లా కనిపిస్తుందో కానీ వీడియోలో రియల్గా చూస్తే చాలా బాగుంది. ఇదొకటి, ఇది బ్లౌజ్ పీస్, కింద ఉన్నది బ్లౌజ్ పీసు. స్కర్ట్ కుట్టాను, దానికి హాఫ్ పట్టు అర మీటర్ కూడా పట్టలేదు. వాళ్ళు 80 పాయింట్లు అవి తెచ్చుకుంటే 2 బాడీ ఫ్రాక్లు వేసాను. పైన బాడీకి వేసేసి ముందు వచ్చేసి చిన్న బొవ్వు ఇచ్చాను అనమాట, మరి ప్లెయిన్గా ఉందని చెప్పేసి. మధ్యలో పెడితే పిల్లలు ఊరికి లాగుతూ ఉంటారు, దాన్ని సైడ్కి పెట్టాను. ఇది ఆల్రెడీ చూపించేస్తాను, కోట్ మోడల్ కుట్టేశాను కదా, బ్లౌజ్ పీస్ ఇది కూడా. ఇది ఒక ఫ్రాకు. ఈ మొత్తము 5 ఫ్రాక్స్ వచ్చేసి నేను 3 ఇయర్స్ బేబీ కుట్టాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Thank you.